Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ పాలు వేడి చేసి పిల్లలకైతే ఇచ్చేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి ఈరోజు పిల్లలకి మ్యాగీ చేస్తున్నాను. అందరికీ మ్యాగీ చేయడానికి లేవు, జస్ట్ 2 పీసెస్ మాత్రమే ఉన్నాయి మ్యాగీ. ఇంకా అందరికీ సరిపోవని చెప్పి పిల్లల కోసం ఒకటి మ్యాగీ, రాముకు నాకు వచ్చేసి చపాతీ అండ్ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఓన్లీ ఇంకా టిఫిన్ చేశాను, ఆ తర్వాత బెండకాయ ఫ్రై చేసేసాను. చపాతీ కావాల్సింటే మళ్ళీ చేద్దామని చెప్పి ఇంకా చేయలేదు. అండ్ ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. చేసిన తర్వాత టిఫిన్ తినిపించేసి పయోధునైతే రాము స్కూల్ దగ్గర దింపడానికి వెళ్ళారు. అటు నుంచి అటే వాకింగ్కి వెళ్ళిపోతారనమాట. డైలీ వాకింగ్కి వెళ్ళి రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. అంటే ఆకుకూరలు, అలాగే ఫ్రూట్స్, అలాగే వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఎదురుగ్గా మీకు అది కనిపిస్తుంది కదా బుట్ట, ఆ బుట్టలో అన్నీ పెట్టేసుకుంటాను. ఇక్కడ పెట్టుకోవాల్సినటివి అంటే ఆ బుట్టలో పెట్టుకోవాల్సినటివి అక్కడ పెట్టేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినటివి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మేము టిఫిన్ చేయలేదు, అంటే ఇంకా చపాతీ చేయలేదు. రాము ఇప్పుడే వచ్చారు కాబట్టి ఇంక ఇప్పుడు చపాతీ చేయాలి నేను. ఫస్ట్ ఇవన్నీ నీట్గా పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ ఇవి నీట్గా సర్దేసుకుంటున్నాను. నేను ఏ వెజిటబుల్స్ తెచ్చినా లేకపోతే ఏ గ్రాసరీస్ తెచ్చినా ఫస్ట్ అన్నీ నీట్గా ఒక పక్కకు పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత ఏవి ఎక్కడ పెట్టాలో ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ నేను అదే చేస్తున్నాను. అంటే ఫస్ట్ అన్నీ సపరేట్ చేసుకుంటున్నాను. టమోటాలు, ఆకుకూరలు, మునక్కాడలు అన్నీ డివైడ్ చేసుకుంటున్నాను. డివైడ్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సినట్టు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆ తర్వాత ఆ బుట్టలో పెట్టుకోవాల్సినట్టు బుట్టలో పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ ఆకుకూర ఒలిచేసుకున్నాను, కొత్తిమీర ఒలిచేసుకున్నాను, అలాగే అల్లం ఒక సైడు, మునక్కాడలు కూడా ముందే కట్ చేసుకొని పెట్టేసుకుంటాను. అలాగే పచ్చిమిర్చి తోటాలు తీసేసుకొని అన్నీ ఇలా సపరేట్గా డివైడ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ నీట్గా పెట్టేసుకుంటాను. ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారనుకోండి, బట్ నేను కూడా ఇలాగే ఫాలో అవుతాను. ఇప్పుడు ఇందులో అన్నీ పెట్టేసుకుంటున్నాను.
నేను జస్ట్ రాము వాకింగ్కి వెళ్ళేటప్పుడు టమోటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి ఒక్కటే తీసుకొని రమ్మని చెప్పాను. బట్ వాటితో పాటు ఇవన్నీ తీసుకొని వచ్చారు. నాకు రాముతో అదే భయం, ఏదన్నా ఒకటి తీసుకొని రమ్మని చెప్తే వాటితో పాటు ఒక 10 తీసుకొని వస్తాడు. మోస్ట్లీ అందరూ ఇలాగే ఉంటారు అనుకుంటా. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ లేకపోతే ఏదైనా కవర్లో పెట్టడం కానీ అస్సలు చేయను. డైరెక్ట్ ఇలా కనపడిచ్చేటట్టే పెట్టేస్తాను. ఎందుకంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఈజీగా వాళ్ళే తీసుకొని తింటారనమాట. ప్రతిసారి నన్ను అడగకుండా అలా ఉండకూడదు అని చెప్పి డైరెక్ట్ పైన పెట్టేస్తాను. అవి ఏవన్నా ఉండని, అంటే యాపిల్ కానీ బనానా కానీ ఇంట్లో ఏ ఫ్రూట్స్ ఉంటే అవన్నీ నేను ఆ బుట్టలో పైన ఉంది కదా ఆ పైన పెట్టేసుకుంటాను.
పిల్లలిద్దరూ ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తీసుకుంటారనమాట. అండ్ ఇవన్నీ వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకునే ఐటమ్స్ అనమాట. బనానా అయితే పెట్టాను, జస్ట్ అది అక్కడ ఉంది అంతే. ఇప్పుడు ఈ బాక్స్లో ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ బాక్సెస్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. నిజంగా చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఎందుకంటే ఈ బాక్స్లో పెట్టుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. అదే కవర్లో అలా పెట్టుకోవడం వల్ల తొందరగా పాడైపోతాయి. ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ నీట్గా పెట్టేసుకున్నాను. మా ఇంట్లో ఏ ఉన్నా లేకపోయినా కంపల్సరీగా కీరా అండ్ క్యారెట్ ఖచ్చితంగా ఉంటాయి. డైలీ తింటారు పిల్లలు అండ్ రామును, ఎందుకంటే హెవీగా వర్క్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా మంచిది. టిఫిన్ తిన్న తర్వాత కంపల్సరీగా కీరా క్యారెట్ అయితే తింటారు. ఫ్రూట్స్ అయితే ఇలా పైన పెట్టేశాను అనమాట. సో ఈజీగా ఉంటుంది కాబట్టి ఇంకా అదంతా సర్దేసుకున్న తర్వాత ఇంకా చపాతీ కూడా చేసేసాను. చపాతీ చేసి తినేసామన్నమాట నేను రాము టిఫిన్ కూడా. ఆ తర్వాత ఇంకా పిల్లలకి ఇక్కడ స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. అంటే కన్నయ్య ఇంకా స్కూల్ నుంచి రాలేదు, బట్ ఇవన్నీ చేసేసుకుంటే ఈజీగా ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు ఇక్కడ పాప్కార్న్ చేస్తున్నాను. ఇవి చేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే Evening ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పిల్లలకి ఇవ్వచ్చు కదా అని చెప్పి చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను, పిల్లలకైతే చాలా ఇష్టము. అండ్ ఇంట్లో ఇవి చేసిన 1-2 డేస్కే అయిపోతాయి అన్నమాట. నేను కూడా బాగా ఇష్టంగా తింటాను. నార్మల్గా అయితే నేను ఎప్పుడు కుక్కర్లో చేస్తాను, బట్ ఈసారి మాత్రము ప్యాన్లో చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఫస్ట్ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా జస్ట్ ఒక 30 సెకండ్స్ అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మొక్కజొన్న విత్తనాలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. మంటను మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టుకున్నా వెంటనే మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పర్ఫెక్ట్గా ఇవి పాప్కార్న్ అవుతాయి అన్నమాట. నిజంగా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, చిన్నగా స్టార్ట్ అయ్యాయి. ఇలా పాప్కార్న్ అయ్యే టైంలో ఇంకా పైన ఒక మూత పెట్టేసుకోవచ్చు. మంటను మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో నేను కూడా ఇంక ఇప్పుడు పైన ఒక మూత పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం అన్నీ చిట్లిపోతున్నాయి అనమాట, బయట పడిపోతున్నాయి. ఇంకా ఇప్పుడు పైన మూత పెట్టేసుకొని మనకి పాప్కార్న్ అయిన తర్వాత మూత తీసేసుకోవచ్చు. కొంచెం సౌండ్ తగ్గిన తర్వాత ఇంకా మూత తీసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పాప్కార్న్ అయ్యిందో. నిజంగా పిల్లలకైతే చాలా ఇష్టము. అంటే మా పిల్లలకనే కాదు, ఏ పిల్లలకైనా పాప్కార్న్ ఇష్టంగానే తింటారని నేను అనుకుంటున్నాను. నేను ఏదన్నా స్నాక్స్ చేసినప్పుడు అట్లీస్ట్ ఒక 3 to 4 days ఉండేటట్టు చేస్తానన్నమాట. అంటే అప్పటికప్పుడు చేయకుండా ఒక 3-4 డేస్ స్టోర్ చేసుకునేటట్టు చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో స్నాక్స్ రెడీగా ఉంటే వాళ్ళకి వెంటనే ఇవ్వచ్చు అన్నట్టు, అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో అచ్చుకి కొన్ని క్లిప్స్ ఆర్డర్ పెట్టాను అనమాట. అంటే హెయిర్ క్లిప్స్, బౌస్ అవి ఆర్డర్ పెట్టాను. జస్ట్ అది ఇందాకే వచ్చిందనమాట పార్సల్, అందుకే చూపిస్తున్నాను. నిజంగా చాలా బాగున్నాయి క్వాలిటీ అదంతాను. అంటే ఇప్పుడు ఎందుకు తీసుకున్నాను అంటే ఒక ట్రిప్కి వెళ్తున్నాం మేము, ఇంకొక 20 డేస్లో అలా ట్రిప్కి వెళ్తున్నాము. సో దానికోసమని తీసుకున్నాను అనమాట అచ్చుకి. అన్నీ బాగున్నాయి, అంటే క్వాలిటీ అవన్నీను. అలాగే కస్టమైజేషన్ బ్యాంగిల్స్ కూడా చేయించాను నేను తనకి, అంటే ఒక డ్రెస్కి మ్యాచింగ్ కావాలని చెప్పి బ్యాంగిల్స్ కూడా చేయించాను. చాలా బాగున్నాయి. కావాలనుకుంటే మీకు లింక్ ఇస్తాను, ఇన్స్టాగ్రామ్ లింకు. మీకు కూడా మీ పిల్లలకి ఇలాంటివి కావాలనుకున్నా తను చేసిస్తారు. అండ్ బ్యాంగిల్స్ కూడా వేరే కలర్స్లో కూడా చేపిస్తారు తను. నాకు ఈ కలర్లో డ్రెస్ ఉంది కాబట్టి తీసుకున్నాను నేను. అండ్ Evening వచ్చేసి ఇక్కడ పిల్లలకైతే స్వీట్ కార్న్ ఉడికిచ్చి ఇచ్చానమాట, బాయిల్ చేసి ఇచ్చాను, అవి తింటున్నారు. అండ్ రాము వచ్చేసి బయటికి వెళ్ళారు ఏదో పని మీద. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు తను వచ్చేసి ఇలా పానీపూరి తీసుకొని వచ్చారనమాట. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా తీసుకొని వచ్చారనమాట మాకి. ఇంకా రాము తినేసి వచ్చారంట, ఇక్కడ నాకు కల్పిస్తున్నారు. నేను కలుపుకుంటాలే అంటే వద్దులే నేను కల్పిస్తాలే అని కల్పిస్తున్నారనమాట.
So that's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.